తమ్ముడు అంటే లక్ష్మణుడు, అన్న అంటే రాముడు. మనకి పురాణాలలో ప్రముఖంగా కనిపించే ఆదర్శవంతమైన అన్నదమ్ములు వీరే. పురాణాలలో తమ్ముడు అనగానే మనకి విభీషణుడు కూడా గుర్తొస్తాడు. అలాగే రాష్ట్ర రాజకీయాల్లో రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు గుర్తొస్తారు. చంద్రబాబు నాయుడు గారి పరంగా చూస్తే రామ్మూర్తి నాయుడు గారు గుర్తొస్తారు. అన్నిటినీ మించి రామారావు గారికి సోదరుడుగా త్రివిక్రమారావు గారు గుర్తొస్తారు. ఇలా అన్నదమ్ముల సాంగత్యం మనకు రకరకాల దశలలో రకరకాల వారు కనిపిస్తారు. ఇప్పుడు చంద్రబాబు గారి తమ్ముడి రామ్మూర్తి నాయుడు గారి గురించి ముచ్చటించుకుందాం. రాముళ్లాంటి సత్సంబంధం, సున్నితమైన మనసు చంద్రబాబు నాయుడు గారిది. అలాగే లక్ష్మణుడు వంటి దూకుడు స్వభావం రామ్మూర్తి నాయుడు గారిది. ప్రతి ఇంట్లోనూ అన్నపిల్లలు కానీ అక్కపిల్లలు కానీ ప్రియతముడు ఎవరంటే బాబాయి లేక మేనమామ. అలా చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో లోకేష్కి ప్రియతముడు ఎవరయ్యా అంటే రామ్మూర్తి నాయుడు గారే. అలా ఇంట్లో ఏ చిన్న పని, ఏ చిన్న వ్యవహారం వచ్చినా మొదట ఆయన ఒక ఆంజనేయుడు వలె ముందుంటారు. లోకేష్ గారి చిన్నతనంలో రాజకీయ వ్యవహారాల్లోనూ కుటుంబ సంబంధమైన వ్యవహారాల్లోనూ అటు అన్న నుంచి ఇటు వదిన నుంచి లోకేష్ని ఆపద్బాంధవుల్లా కాపాడుకుంటూ వచ్చింది రామ్మూర్తి నాయుడు గారే. అంటే ఆయన పట్ల లోకేష్ గారికి అంత చొరవ ఉంది. అంటే బాబాయ్ యొక్క పాత్రని అంత ఘనంగా పోషించారు రామ్మూర్తి నాయుడు గారు. రామ్మూర్తి నాయుడు గారు అందరితో స్నేహభావంతో మెలిగేవారు. చాలా దూకుడు స్వభావం ఆయనది. నారావారి పల్లెలోనే కాక చంద్రబాబు నియోజకవర్గంలో ప్రతి ఊరితోనూ ప్రతి ఓటర్తోనూ ఆయన ఇంటరాక్ట్ అయ్యేవారు. ఎమ్మెల్యేగా ఎంపికైన రామ్మూర్తి నాయుడు గారు ఒకానొక సమయంలో రాజశేఖర్ రెడ్డి గారికి పావులాగా మారారు. వానరంకి వాలం వలె నువ్వు చంద్రబాబు నాయుడిని అంటిపెట్టుకుని ఉన్నంతకాలం ఆయనకి తోకలా మిగిలిపోతావు. నీకంటూ ఒక గుర్తింపు, ఎదుగుదల, గౌరవం ఉండదు. కాబట్టి నువ్వు కాంగ్రెస్లో జాయిన్ అయినట్లయితే నీ విస్తరి నీకు ఉంటుంది అని రాజశేఖర్ రెడ్డి గారు రామ్మూర్తి నాయుడు గారికి నచ్చచెప్పి కాంగ్రెస్లో జాయిన్ చేయించుకున్నారు. ఆ తర్వాత రామ్మూర్తి నాయుడు గారు ఆయన తప్పు తెలుసుకుని మళ్ళీ అన్న దగ్గరికి చేరారు. అంటే రాజకీయ పరంగా రాజశేఖర్ రెడ్డి గారికి పావులాగా మారినప్పటికీ కూడా తర్వాత ఆయన తప్పు తెలుసుకుని కుటుంబ సంబంధాలకు విలువనిచ్చి అన్న వదనల దగ్గరికి చేరారు. రామ్మూర్తి నాయుడు గారు ఎంత దూకుడుగా ఉంటారని చెప్పటానికి ఒక ఉదాహరణ చూద్దాం. మాల మాదిగ వర్గీకరణ, సామాజిక వర్గీకరణ అనే ఉద్యమం మొదట్లో నారావారిపల్లెలో చంద్రబాబు లేని సమయంలో ఆయన ఇంటి దగ్గర నుంచి ప్రారంభించారు. మొట్టమొదటిసారిగా తన అనుచరులతో కలిసి మందకృష్ణ మాదిగ నారావారిపల్లెలోని చంద్రబాబు ఇంటికి వెళ్లారు. ఆ సమయంలో చంద్రబాబు గారు ఆ ఊరిలో లేరు, రామ్మూర్తి నాయుడు గారు ఉన్నారు.
ఆ వచ్చింది ఎవరో కూడా రామ్మూర్తి నాయుడు గారికి తెలియదు. కానీ వచ్చిన అతిథులను సాదరంగా ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చారు. ఉద్యమ స్వరూప స్వభావాలు పూర్తిగా తెలియకున్నా మందకృష్ణ మాదిగకు సంఘీభావం తెలిపారు. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తెలియజేశారు. ఇటీవల మరణించిన రామ్మూర్తి నాయుడు గారి అంత్యక్రియలకు మందకృష్ణ మాదిగ తన అనుచరులతో హాజరయ్యి వారి యొక్క ఆచారం ప్రకారం అక్కడ డప్పులు కొట్టి ఆయన్ని మేము ఎలా మర్చిపోగలము, మా పోరాటం ఆయన చేతుల మీదుగానే ప్రారంభమైంది, ఆయనకి మేము కడసారిగా శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చాము అని మందకృష్ణ మాదిగ చెప్పారు. అలా రామ్మూర్తి నాయుడు గారి గురించి ఇలాంటి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. అలా ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ఆ స్నేహశీలి ముందుకు వస్తారు. అయితే ఆయనకున్న అనారోగ్యం వల్ల చాలా కాలం నుంచి ఇబ్బంది పడ్డారు. జాతస్య మరణం ధ్రువం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని K7 media తరపున వారి కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేస్తున్నాం.